నమస్తే ఫ్రెండ్స్, NTR గారి ఫ్యాన్స్, నందమూరి ఫ్యామిలీ ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా సార్ NTR గారి అప్డేట్స్ కానీ బాలకృష్ణ గారి సినిమా అప్డేట్స్ కానీ ఉంటే వీడియోలు పెట్టండి అని చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు. ఇప్పుడు నేను డ్రాగన్ సినిమా గురించి చెప్పే అప్డేటు అద్భుతంగా ఉండిద్ది. నిజంగా మీరు ఇది విన్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సరే, దీని పక్కన పెడదాం. NTR గారి ఫ్యాన్స్ కాకుండా యాంటీ ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా చాలామంది అదిగో ఇంకా సినిమా పని అయిపోయింది, NTR గారు గోవిందా, మన ప్రశాంత్ neel గారికి NTR గారికి పట్టలేదు, చాలా చాలా వాళ్ళ కడుపు మంటంతా బయట పెట్టేసుకున్నారు. మంచిది, సమస్య ఏం లేదు. ఓకే, ఇప్పుడు పాయింట్కి వద్దాం. నిన్న NTR గారి లుక్ రెడీ అయిపోయింది. ఆయన ఎయిర్పోర్ట్లోనే ఎక్కడో బయటకు కనిపించుకుంటా వస్తున్నారు, అద్భుతంగా ఉన్నారు. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. ఈ రోజున ఫ్రెండ్స్ ప్రశాంత్ neel గారు ఆయన నిలబడ్డారు, జూనియర్ ఎన్టీ రామారావు గారు చైర్లో కూర్చున్నారు. మేకప్ మ్యాన్ అతను NTR గారికి గడ్డం లేకపోతే ఎయిరు ఇవన్నీ కొంచెం అడ్జస్ట్ చేస్తున్నారు. మీరు నమ్మండి ఫ్రెండ్స్, ఆ జుట్టు ఆ గడ్డం అవన్నీ NTR గారి సొంతే. సరే, దీని పక్కన పెడదాం. ఇక్కడ ఈ మేకప్ మ్యాన్ గారు ఇతను చాలా బాగా బాలీవుడ్లోనే టాప్ మేకప్ మ్యాన్ అంట. మన విరాట్ కోహ్లీ గారికి కానీ లేకపోతే చాలా చాలా మంది సినిమా హీరోలకు కానీ ఈయన మేకప్ చేస్తారంట. ముఖ్యంగా విరాట్ కోహ్లీకి ఎప్పుడన్నా ఫారెన్ వెళ్తున్నప్పుడు. సరే, దీని పక్కన పెడదాం. ఇంకా మనందరికీ చాలామందికి తెలియని ఒక క్లారిటీ చెబుతాను నేను మీకు. ఎన్టీ రామారావు గారు బాగా సన్నగా అయిపోయారు, అవునా? మనం చాలామంది NTR గారికి ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఏమో, అయ్యో పాపం ఎలా అయిపోయారేంటి అనుకున్నాం. కొంతమంది ఫ్యాన్స్ అయితే కొంచెం ముందుకెళ్ళిపోయి ప్రశాంత్ neel గారిని కూడా తిట్టారు, ఏమయ్యా మరి ఇంత సన్నగాను నువ్వు మా NTR గారిని తయారు చేసేది, అబ్బాయి ఇదేం బాగలేదు, ఇది మంచిగా లేదు, ఇలాగైతే ఏముండిద్ది సినిమా, మంచిగా ఉండదు అని కంగారు పడిపోయారు. అయితే ఇక్కడ అద్దరిపోయే వార్త ఏంటంటే, సినిమా స్టార్టింగ్ అప్పుడే ఎన్టీ రామారావు గారు ప్రశాంత్ neel గారిని ఒక మాట అడిగారంట. ఏమనంటే, అన్న సినిమా కొత్తగా చేద్దాం, నన్ను కొత్తగా చూపించు, నా నుంచి మీకు ఏం కావాలంటే చెప్పండి, అవన్నీ చేసి పెడద్దాం అన్నారంట. సరే తారక్ గారు నాకు ఒక లుక్ ఇయ్యని చెప్పి, నాకు ఒక టైం ఇయ్యని చెప్పి ఒక కొత్త NTR గారి స్కెచ్ చేసుకుని వచ్చారంట.
ఏంటి స్కెచ్ మీ అందరూ బాగా గుర్తుందో లేదో, పాత సినిమాల్లో ఎన్టీ రామారావు గారు దానవీర శూరకర్ణ, భైరవ ద్వీపం, బొబ్బిలి సింహం ఇలాంటి సినిమాలకి ఒక ఆర్టిస్ట్ని పిలుచుకొచ్చి అందంగా స్కెచ్ చేస్తారు. ఆ సినిమాకి తగ్గట్టుగా రైటరు డైరెక్టర్ ఎలా అనుకున్నారో అలాగా ప్రశాంత్ నీల్ గారు స్కెచ్ చేయించుకుని వచ్చారంట ఒక ఫోటో. అది ఆ ఫోటో ఎలాగుందో ఇలాగా తారక్ గారు మీరు కాగలరా అని అడిగారంట. అవుదామన్నారంట. అందుకని ఆ గడ్డం, ఆ సన్నగా సిక్స్ ప్యాకు, లక్కీ బ్రూస్లీ. ఒక్క మొక్కలు చెప్పాల్సి వస్తే మన ప్రశాంత్ నీల్ గారు అన్నారంట, బియర్డ్ బ్రూస్లీ అంటే లేదు, గడ్డం ఉంటే బ్రూస్లీ ఎలా ఉంటారో అలా ఉండగలరా తారక్ గారు అని అడిగారంట. చేద్దామని అన్నారంట. అంతే, ప్రశాంత్ నీల్ గారికి మాటిచ్చారు. అనుకున్న తడువుగా కష్టపడ్డారు. అసలు ఒక్క మొక్క చెప్పాల్సి వస్తే అండి, అంత లావున్న మనిషి తాసుబాము లెక్కైపోయారు. అన్ని కేజీలు బరువు ఉన్న మనిషి, మనిషి రూపంలో డ్రాగన్ ఉంటే ఎలా ఉంటారో అలా తయారయ్యారు. అది అన్నమాట ఇక్కడ ఇంట్రెస్ట్ పాయింట్. అది ఎన్టీ రామారావు గారికి ఉన్న డెడికేషను, అది ప్రశాంత్ నీల్ గారికి NTRని చూపించే దృక్పథం, కోణం. ఇక ఇండియా రికార్డులు మిగల, ఎందుకంటే ఇది రెండు పార్ట్లు చాలా పగడ్బందీగా వస్తున్నాయి, 2 నెలలు గ్యాప్తో వస్తున్నాయి. అందుకే ఎన్టీ రామారావు గారు మారు మాట్లాడకుండా రెండు సినిమాలకి ఓకే చేశారు. దానికి రీజన్ ఒకటే, రెండు పార్ట్లకి ఓకే చేశారు. ఒకటి మైత్రి మూవీస్ వాళ్ళు ఉన్నారు ఇందులో, NTR ఆర్ట్స్ వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని వాళ్ళ సొంత సినిమా, కష్టపడ్డారు, తగ్గిపోయారు, గడ్డం బ్రూసులు అయ్యారు. మన ప్రశాంత్ నీల్ గారు NTR గారు మరి గొడవలు పడుతున్నారు కదా అని పుకార్లు వచ్చినాయి. ఒకే ఒక సమాధానం, ఈ ఫోటో. వాళ్ళు మాట్లాడరు, మాట్లాడుకోవటాలు లేవు, ఓన్లీ కుమ్మేయటాలే. ఇండియన్ బాక్స్ ఆఫీస్ బద్దలవటాలే ఇక మిగిలి ఉంది. ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే NTR గారికి అంత మనిషి అంత సన్నమవుతారండి? ఎంత ఆయన స్క్రిప్ట్లో ఆయనకి నమ్మకం లేకపోతే ప్రశాంత్ నీల్ గారు మనిషిని అలా చేస్తారండి? అది ఇక ఇక్కడ నుంచి మీరు ఏం ఫ్యాన్స్గా NTR గారి ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్ గారు ఏం వరి అవద్దు, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటా. పూనకాలు పండగలు మళ్ళీ చెప్తున్నా, రెండు పార్ట్లు కానీ వస్తే ఫస్ట్ పార్ట్ ఒక దగ్గర దగ్గర ఒక 700 నుంచి 1000 కోట్లు వచ్చినా, సెకండ్ 1500 కోట్ల నుంచి 2000 కోట్లు కలెక్ట్ చేసిద్ది. అది మన ప్రశాంత్ నీల్ గారి టార్గెట్. అందుకే వాళ్ళు కంగారు పట్ల.
కన్ఫ్యూజ్ అవట్లా. Steady and slow win the race. ఇక ఇండియన్ బాక్స్ ఆఫీస్ రెస్ట్ తీసుకుంటాయి అంతే. నిజంగా NTR గారి లుక్స్ చూస్తుంటే అది నిజమా అబద్ధం అని అంత ఆనందంగా ఉంది నాకు, పిచ్చ పిచ్చంగా ఆనందంగా ఉంది. కుమ్మేయండి అంతే. నమస్తే ఫ్రెండ్.